జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలతో భాగంగా హైదరాబాద్ ఖైరతాబాద్లో ఆటో డ్రైవర్లు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఖైరతాబాద్ ఆర్టీ ఆఫీస్ నుంచి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ తీసి ప్రజలకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఆటో డ్రైవర్లు భారీగా ర్యాలీ తీస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుస్తున్నాం. సార్, ఇప్పుడు మీరు ఖైరతాబాద్లో ర్యాలీ తీస్తున్నారు కదా, అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీస్తున్నారు? అసలు ఈ ర్యాలీలో భాగంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
Sir, road safety awareness programme కోసం జేటీసీ సార్ మమ్మల్ని విన్నపం చేసినారు. మీరు యూనియన్ పరంగా మా రోడ్ సేఫ్టీ వీక్లో మీరు పార్టిసిపేట్ చేయండి అని మాకు చెప్తే మేమైనా చెప్పిన కంపల్సరీ సార్, మా unity Telangana auto driver welfare association తరపున మేము పార్టిసిపేట్ చేస్తాము. ఆల్ ఆటో డ్రైవర్స్కి పిలిచి రోడ్ అవేర్నెస్ ఎట్లా యాక్సిడెంట్స్ అవుతాయి, తాగి బండి నడిపియొద్దు, రాంగ్ సైడ్లో పోవద్దు అని మేము చెప్పినాం సార్. మేము ఇక్కడ ఖైరతాబాద్ ఆర్టీ ఆఫీస్ నుంచి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ వరకు ఆటో ర్యాలీగా తీసి ర్యాలీకి సక్సెస్ చేసినాము.
మీరు చెప్పండి, ఎలాంటి అంశాల మీద అవగాహన కల్పి
గత నెల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు ఖైరతాబాద్లో ఆటో డ్రైవర్ల ఆధ్వర్యంలో భద్రతా ఉత్సవాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ రోడ్ సేఫ్టీ అనేది చాలా ముఖ్యము. అన్ని ప్రమాదాలు జరగకుండా రోడ్లు నిబంధనల ప్రకారం ఎలా నడుచుకోవాలనే దాని మీద ఈరోజు ఒక అవగాహన కల్పించడానికి రోడ్ల మీద లెఫ్ట్ సైడ్ ఎట్లా వెళ్ళాలా, రైట్ సైడ్ ఎట్లా వెళ్ళాలా, అదేవిధంగా ఎంత స్పీడ్లో వెళ్ళాలా, పార్కింగ్లు ఎక్కడ చేయాలా అనే నిబంధనల మీద ఈరోజు రోడ్ సేఫ్టీ సమావేశం జరగడం జరిగింది. దీంట్లో జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్తో పాటు మిగతా అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే తాగి డ్రైవ్ చేయకూడదు, అదేవిధంగా ఆటోల వల్ల ఎలాంటి ప్రమాదాలు జరగకుండా స్కూల్ పిల్లలు తీసుకుపోయేటప్పుడు ఎట్లా తీసుకెళ్లాలా, ప్రయాణికుల ద్వారా ఎట్లా మనం సభ్యతగా మాట్లాడాలా అనే దాని మీద లైసెన్స్ ఎట్లా కలిగి ఉండాలా, యూనిఫామ్ ఎలా వేయాలా, అన్నిటి మీద అవగాహన కల్పించడానికి ప్రజల్లో కూడా మేము కూడా ఆటో డ్రైవర్లు ఒక విధానంగా పరంగా డ్రైవింగ్ చేయడానికి ఈ రోడ్ సేఫ్టీ ఉత్సవాలు అనేది ఉపయోగపడుతున్నాయి. దాంట్లో ప్రతి సంవత్సరం జరిగినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు ఈ రాష్ట్రంలో అన్ని ఆర్టీ ఆఫీసుల దగ్గర, అదేవిధంగా పోలీసుల ఆధ్వర్యంలో కూడా ఈ రోడ్ సేఫ్టీ ఉత్సవాలు జరపడం జరిగింది.
Thank you. ఇది మొత్తానికైతే ఈ రోడ్ల మీదకి వచ్చేటువంటి ఆటోలు ఈ రోడ్డు ప్రమాదాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అందుకనే ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాలు అయితే చేపడుతున్నామంటారు. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని, అదేవిధంగా ఎక్కువ మందిని తీసుకెళ్లి ప్రమాదాలకు గురి కావద్దని కూడా ఆటో డ్రైవర్లు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.